ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. అర్జునుడు చెబుతున్నాడు అగ్నిదేవుడితో, నా వద్ద ఆయుధాలు లేవు. అప్పుడు అగ్నిదేవుడు వరుణదేవుని ప్రార్థించి అర్జునునికి గాండీవమనే ధనస్సును, అంతులేని బాణాలను, రెండు అమ్ముల పొదలను, గంధర్వలోకపు గుర్రాలను పూంచినటువంటి రథాన్ని ఇచ్చి శ్రీకృష్ణుడికి సుదర్శన చక్రాన్ని, కౌమోదకి అనే గదను ఇచ్చాడు. ఆహా, అది సరే, అర్జునుడు ఆయుధాలు లేవని ఎందుకన్నాడు? అగ్నిదేవుడు ఎందుకు ఇచ్చాడు? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు మీరు వినాలి. ఉత్కంఠను రగిలించేటటువంటి ఈ రసరమ్య కథను మనకు వ్రాసి అందించినటువంటి వారు సుప్రసిద్ధ ఆధ్యాత్మికవేత్త, రచయిత, పరిశోధకులు, వ్యాఖ్యాత అయినటువంటి శ్రీ గండవరపు ప్రభాకర్ గారు. వారికి అనేక కృతజ్ఞతాభివందనాలు. కృష్ణార్జునులకు ఆయుధాలను ఇచ్చినటువంటి అగ్నిదేవుడు ఇలా అంటున్నాడు: అర్జున, ఈ గాండీవము వజ్రాయుధ సమానం. ఈ రథం ఎదురులేనిది. ఆ గుర్రాలు వాయువేగంతో వెళ్ళేవి. ఇక కృష్ణ, ఇది సుదర్శన చక్రం. నీవు శత్రువులపై ప్రయోగిస్తే అది వారి తలలను త్రెంచి తిరిగి నీ దగ్గరకు వస్తుంది. మీరు వీటిని శాశ్వతంగా మీతో ఉంచుకొని జైత్రయాత్రను కొనసాగించండి. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణలో వీటి పాత్ర అమోఘం అని అంటూ వారిరువురికి నమస్కరించి అగ్నిదేవుడు ఖాండవ వనాన్ని దహించే కార్యక్రమం చేపట్టాడు. ఓహోహోహో, చూసారుగా khandava vana dahanam, ఆ కథను మనం చెప్పుకుంటున్నాం అన్నమాట. సరే, తర్వాత ఏమైంది? మేరు పర్వతం పగిలి బీటలు పడుతుందా అనేటట్లుగా అగ్నిహోత్రుడు పెద్ద పెద్ద మంటలను నలుదిక్కులకు పంపుతూ వనంలో ఉన్నటువంటి మృగాలను భీతిల్లెబ్బజేస్తూ అన్ని దిక్కులా వ్యాపించసాగాడు. అబ్బా! చక్రాన్ని ధరించి శ్రీకృష్ణుడు వనానికి ఒక ప్రక్కన, గాండీవాన్ని ధరించి అర్జునుడు వేరొక ప్రక్కన కాపలా ఉండి అగ్నిని ఆర్పే ప్రయత్నం చేస్తున్నటువంటి వనరక్షకులను తరిమి కొట్టసాగారు. ఓహోహో, అది సరే, అసలు అగ్నిదేవుడు ఖాండవ వనాన్ని ఎందుకు దహిస్తున్నాడు? ఈ విషయం తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చూడండి. అప్పుడు ఏమైందంటే, గాలి తోడురాగా అగ్నిహోత్రుడు ప్రళయాగ్నిహోత్రుడయ్యాడు. విలువైన ఔషధపూరితమైన మొక్కలు, వృక్షాలు బూడిదగా చొచ్చి అగ్ని కడుపు నింపసాగాయి. అజీర్ణ వ్యాధిని పోగొట్టుకోవడానికి ఈ పని చేస్తున్నాడు అగ్నిదేవుడు. అదనమాట. అగ్నిదేవుడికి అజీర్ణ వ్యాధి అయింది. అజీర్ణ వ్యాధి ఎందుకైంది? అగ్నిదేవుడికి నిత్యము నెయ్యితో హోమాలు చేస్తూ ఉంటారు. ఆ నెయ్యి తిని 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 జీర్ణకోశం మందగించింది. అలా అజీర్ణ వ్యాధి వచ్చింది. ఆ అజీర్ణ వ్యాధి పోవాలి అంటే ఖాండవవనంలో ఉన్నటువంటి అనేక రకాల ఆ ఔషధపూరితమైన మొక్కలన్నింటినీ కూడా తనలో నింపుకుంటే తప్ప అది పోదు. కాబట్టి ఈ పని చేస్తున్నాడు అగ్నిదేవుడు. ఇప్పుడు అర్థమైంది కదా. మంచి సుగంధ వృక్షాలు అలా తగలబడుతుంటే ఆ పరిమళం khandava vanam అంతా వ్యాపించసాగింది. వేరొక ప్రక్క పక్షులు తప్పించుకుందామని పరిగెడుతూ నిప్పురవ్వల ధాటికి తట్టుకోలేక మంటల్లో పడి మరణిస్తున్నాయి. నీటి పక్షులు చచ్చి నీటిలో తేలుతూ భయానక వాతావరణం చూపిస్తున్నాయి. అబ్బా! దేవతలంతా అగ్నిహోత్రుని విజృంభణకు భీతిల్లారు. ఈ విపత్తు తెలుసుకొని దేవేంద్రుడు ఉలిక్కిపడ్డాడు. వెంటనే తాను కాపాడుతున్న వనంలో ఉన్న తక్షకుని క్షేమం గురించి ఆలోచించి పెద్ద పెద్ద మేఘాలను పంపి కుండపోతగా కుండపోతగా అగ్నిపై వర్షం కురిపించసాగాడు. ఓహోహోహోహో! ఈలోపు అర్జునుడు తన అస్త్రాలతో ఖాండవ వనాన్ని దుప్పటి కప్పినట్లు కప్పేసి నీటి చుక్క కూడా లోపలికి ప్రవేశించకుండా అగ్నిదేవుడు నిరంతరాయంగా తన కార్యక్రమం చేసుకునేటట్లు వీలు చేశాడు. ఇదండి, ఇద్దరు వీరాధి వీరులు యుద్ధం చేస్తుంటే ఇలాగే ఉంటుంది. ఇంద్రుడు ఏం చేశాడు? కుండపోతగా వర్షం కురిపిస్తున్నాడు. ఆ వర్షం ఒక్క చుక్క పడినా కూడా అగ్ని మంట చల్లారిపోతుంది. అలా కాకుండా దుప్పటిలాగా బాణాలను వేయడం అంటే ఎంత దగ్గర దగ్గరగా వేయాలి, ఎంత చిక్కగా వేయాలి. అందులో నేర్పరి అర్జునుడు. ఆ విషయాన్ని మనం ఈ కథలో తెలుసుకుంటాం. అర్జునుడి యొక్క పరాక్రమాన్ని మనం ఇందులో తెలుసుకుంటాం. సరే, తర్వాత ఏమైంది? అగ్నిదేవుని వెనుక కృష్ణార్జునులు ఉన్నారని తెలిసి కూడా ఇంద్రుడు ఏమాత్రం తగ్గకుండా తన బలగాన్ని అంతటినీ మోహరించి వారితో యుద్ధానికి సన్నద్ధమయ్యాడు. అబ్బా! అప్పుడు దేవతలు ఇలా అన్నారు, కృష్ణార్జునులతో యుద్ధమా? దేవేంద్రుడు వాళ్ళ మాటను లెక్క చేయకుండా రాళ్ల వర్షం కురిపించి దేవతలకు ధైర్యం చెప్పడానికి కృష్ణార్జునులను గాయపరచసాగాడు. అబ్బబ్బబ్బబ్బో, ఎంత సాహసము, దుస్సాహసమే కదా. సరే, అర్జునుడు అప్పుడు ఏం చేశాడు? తన బాణాలతో రాళ్లను పిండి చేస్తూ తామిరువురు క్షేమంగా ఉండేటట్లు చూడసాగాడు. దేవేంద్రునికి గర్వభంగం జరుగుతుందని భావిస్తున్న సమయంలో ఏం జరిగింది? అశరీరవాణి ఏం చేసింది? ఏం చేసిందంటే ఇలా చెప్పింది. దేవేంద్ర, కృష్ణార్జునులు నరనారాయణులు అనే విషయం మర్చిపోయావా? ఆ మహాత్ములు ఇద్దరు యాదవ కురు వంశాలను రక్షించడానికి భూమి మీద అవతరించారు. నీవు వీరిని ఓడించలేవు. అదీకాక నీవు ఎవరిని రక్షించాలని కృష్ణార్జునులతో కయ్యానికి దిగావో ఆ తక్షకుడు ఇక్కడ లేడు. khandava vanam అగ్నికి ఆహుతి అవుతుందని బ్రహ్మ ద్వారా ముందే తెలుసుకుని తక్షకుడు కురుక్షేత్రానికి వెళ్ళిపోయాడు. ఇలా చెప్పింది అశరీరవాణి. అలా చెప్పగానే ఇంద్రుడు యుద్ధం విరమించి తన బలగాలతో వెళ్ళిపోయాడు. ఆహా, అమ్మయ్యా! ఖాండవ వనంలో నుంచి అగ్నిబాధ నుండి తప్పించుకోవడానికి నముచి అనే రాక్షసుని తమ్ముడైనటువంటి మయుడు ప్రయత్నిస్తున్నాడు, దారి వెతుక్కుంటున్నాడు. అప్పుడు కృష్ణార్జునుడు చూసి ప్రాణభిక్ష పెట్టి పో అన్నారు. ఆ విధంగా ఆ దావాగ్ని నుండి మయుడు, అశ్వసేనుడు, మందపాలుని కుమారులైన శార్జ్ఞుడు మొదలైన నలుగురు తప్పించుకున్నారు. ఈ విషయాలన్నింటినీ వైశంపాయనుడు జనమేజయానికి చెప్తున్నాడు. అప్పుడు జనమేజయుడు ఇలా అన్నాడు, మహర్షి, ఈ మందపాలుని కుమారులు ఎవరు? వారు ఎలా తప్పించుకున్నారు? ఆ వివరం నాకు చెప్పండి అని వైశంపాయుని అడిగాడు. మరి ఆ కుమారులు ఎవరు అనే విషయాన్ని మనం వచ్చే వీడియోలో విందాం. ఈ లోపల ఆ కుమారులు ఎవరో మీకు తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో వ్రాయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఇలాంటి ఆసక్తికరమైన కథల కోసం మన దేవాలయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధుమిత్రుల చేత సబ్స్క్రైబ్ చేయించి మమ్మల్ని బాగా సపోర్ట్ చేయండి. స్వస్తి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.